హాయ్ హలో ఫ్రెండ్స్, మొన్న మనము లాస్ట్ వీడియోలోని మనము కేసారావు ఒక ఫ్రెండ్ దగ్గర వెళ్ళాం కదా, కేసారావు అన్నయ్య వాళ్ళ ఊర్లో వెళ్ళేసి వెదురు కొమ్మలు అయితే పట్టుకొచ్చాము, వాళ్ళు పంపించారనమాట కూర వండుకోమని చెప్పేసి. ఈ రోజు అయితే మేము మనము కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాము. వీటికి ఎలా కట్ చేయాలి అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. ఇవి ఎలా కట్ చేయాలంటే ఇది ఉంది కదండి, ఇలా అన్న తర్వాత ఇది మెత్తగా ఉంటాయి అనమాట. మెత్తగంటే లేతది, ఈ లేతది మాత్రమే ఇది వండుకోవడానికి అవుతుంది. ఈ విధంగా చూడండి, ఈ విధంగా చేస్తేనే చిన్న ముక్కలుగా వస్తాయి అన్నమాట. ఇలాగన్న తర్వాత ఈ కెమెరా దగ్గర తీసుకుంటా, ఇదండి చూడండి, ఈ లేతగా ఉన్నది మాత్రమే ఈ విధంగా మనం తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక ఇది ఉంది కదండి, ఇది కొంచెం గట్టిగా ఉంటుంది అనమాట. ఇది మనం పడేయాలన్నమాట. చూడండి ఇది ఉంది, ఆల్రెడీ నేను పడేసాను. ఈ విధంగా ఇది పడేసుకోలేదు, అయితే పనిచేయదు అనమాట కూర వండుకోవడానికి. ఈ లేతది మాత్రమే మనం కూర వండుకోవడానికి పనికి వస్తుంది. మనం లాస్ట్ టైం చూసారు కదా, లాస్ట్ వీడియోలో చూసారు కదా, ఎవరన్నా చూడకపోతే ఆ వీడియో కూడా చూసేయండి. ఎందుకంటే వంట మామిడి లోపల వెళ్ళిన తర్వాత వంట మామిడి నుంచి లోపల ఆల్రెడీ వీడియో కూడా తీసి పెట్టాను, ఎలా తీయాలి అనేసి. ఆ వీడియో కూడా ఒకరు చూడకపోతే చూసేయండి. అలాగే అక్కడ వెళ్ళిన తర్వాత ఫ్రెండ్ అయితే ఎలాగే ఊరు వచ్చారు కదా, మాకు ప్రస్తుతానికి ఇవే దొరుకుతాయి, ఇప్పటికెళ్ళండి, మీకు ఇలాగ దొరకవు కదా అనేసి అంటే ఇవి వాళ్ళ తోటలోనివి తెంపేసి ఇచ్చారు. ఈ పట్టుకొచ్చాము. ఈ ఇంటి దగ్గర తీసుకొచ్చిన తర్వాత కూర ఎలా ప్రిపేర్ చేయాలో ఇది నేను చూపిస్తున్నాను. ఇదంతా అయిపోయిన తర్వాత మా మిస్సెస్ కూర ఎలా వండాలనేది చూపిస్తారు. ఆ వీడియో కూడా పూర్తిగా చూసేయండి. ప్రస్తుతానికైతే ఈ విధంగా కట్ చేయాలన్నమాట, చూసారు కదా. ఓకేనండి, కూర వీడియోలో కలుద్దాం. చూడండి, మనం కట్ చేసుకున్నాం కదా వెదురు కొమ్ములు అయితే ఇన్ని అయ్యాయి అనమాట. దీంట్లో వాటర్ వేసి అవి బాగా ఉడికించుకోవాలి.
ఉడికించుకో చేదు ఉంటుంది.
ఈ వాటర్ అంతే వడబోసుకోవాలి కదా. చూడండి, కొంచెం ఎక్కువ వాటర్ వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకున్న తర్వాత ఇది బాగా ఉడుకుతుంది. ఇది బాగా ఉడికిన తర్వాత ఈ వాటర్ ఏమొచ్చి ఉండిపోద్ది కదా, ఈ వాటర్ మనము ఈ తీసేయాలి. వాటర్ తీసేసిన తర్వాత అప్పుడు మళ్ళీ కూర ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. లేకపోతే సేదు వచ్చేస్తుంది. ఇది చాలా టైం పడుతుంది కదా ఉడకడానికి. ఎంత టైం పడుతుంది?
పడుతుంది ఒక ట్వంటీ.
ట్వంటీ మినిట్స్లోనా? ఈ ట్వంటీ మినిట్స్ వరకు ఇది ఉడికించుకోవాలి.
అంటే ఎర్రగా వస్తాయి కదా ఇవి ఉడికిన తర్వాత, ఇవి ఇవి ఉడికిన తర్వాత ఎర్రగా ఉంటాయి ఇవి.
ఉడికిన తర్వాత ఎర్రగా వస్తే చూపిస్తానులేండి. ఒక పదిహేను ఇరవై నిమిషాలు పడుతుంది. అంతవరకు ఉడికించుకొని ఈ వాటర్ అయితే మనం తీసేయాలి. తీసేసిన తర్వాత అప్పుడు కూర ప్రిపేర్ చేసుకుందాం. చూసారు కదండి, ఇది ఆల్రెడీ ఉడికిపోయినట్టే, కొంచెం రెడ్ కలర్లో వచ్చాయి కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి ఉంచుకోవాలి. దాదాపు ఒక అరగంట వరకు ఇది ఇలాగా ఉడుకుతూనే ఉంది. ఇది ప్రస్తుతానికైతే మనం ఆపేసుకుందాం. ఆపేసి మార్నింగ్కి మనము ఇదైతే వంట ప్రిపేర్ చేసుకుందాం. టైం అయిపోయింది ఇప్పటికి. ఓకేనండి, డన్.
ఇదిగోండి చూసారు కదా, నైట్ ఉడికించేసి పెట్టేసాము. ఉడికేసి కొంచెం రెడ్ కలర్లో తయారైంది చూసారు కదా. ఇది మనం కొంచెం వాష్ చేసుకొని ఈ నీళ్ళంతా వడబోసేసుకోవాలి. అప్పుడు నెక్స్ట్ వంటకి ప్రిపేర్ చేసుకుందాం. ఇదిగోండి కూర ప్రిపేర్ చేసుకోవడానికి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే టమాటా అయితే పెట్టుకున్నాము. ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే అదిగో చింతపండు.
చింతపండు కూడా
ఇక్కడ చూసుకుంటే మాకు అంటే ఒకటే కూరని రెండు రకాలుగా వండబోతున్నాము అన్నమాట. ఒకటే కూరని రెండు రకాలుగా వండుతున్నాము. అది అక్కడ అది ఒక తపలకి, ఇది ఒకట. అంటే ఎలా వండుతాం ఏంటనేది చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నించండి. చూసారు కదా, కరివేపాకు వేసుకున్నాం. తర్వాత పచ్చిమిర్చి
ఇక్కడ కొన్ని, అక్కడ అక్కడ కొంచెం, ఇక్కడ కొంచెం వేసుకుందాం.
సేమ్ ఇంకా రొటీన్, ఇంకా అక్కడ ఇక్కడ రెండు కర్రీస్ ప్రిపేర్ చేయబోతున్నాం కాబట్టి ఏంటనేది వెరైటీగా ఉంటుంది. చివరి వరకు చూడడానికి అయితే ట్రై చేయండి.
కొంచెం వేసేస్తాను ఒకటి చింతపండు మళ్ళీ వేయాలి కదా.
టమాటా టమాటో రెండు కర్రీస్కి రెండు రకాల భాగాలు చేసుకుంటున్నాము.
ఇది రాబాకి, ఇది మామూలు కూర ఫ్రై. సిమ్ములో ఉడికించేద్దాం. కొంచెం వాసన పోయినట్టు అయితే అప్పుడు వేస్తాను. ఉడికేసింది.
ఉడికేసింది. రెండు కూరలు వండుతున్నాము, చూసుకోండి మరి చివరి వరకు చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే మిస్ అయిపోతారు. అసలు వీడియోని ఎవ్వరు చూసినా మరి ఏంటో ఎవ్వరు కూడా లైక్ చేయట్లేదు. కనీసం లైక్ చేయండి అబ్బా,
కష్టపడి తీసినందుకే,
కామెంట్ పెట్టకపోయినా పర్లేదు కానీ లైక్ చేయండి.
కష్టపడి తీసినందుకైనా వండినందుకైనా.
చూడండి మొత్తం నీళ్ళంతా వడబోస్తుంది అనమాట, కిందకి వెళ్ళిపోయింది వాటర్ అంతా. ఇంకోటి ఏంటంటే ఇవి రొయ్యలు, ఎండు ఎండు రొయ్యలు చిన్నవి అన్నమాట, చిన్నవి.
ఇదిగో దీనికి
ఇవి ఇంకో కూరలో వేస్తుందంట చూడండి.
అదే ఇది కూడా ఉడికేసింది.
పక్క పక్కన రెండు కూరలు, టైం వేస్ట్ అవ్వకుండా బాగుంది.
చూడు ఒలిగిపోద్ది మళ్ళీ.
వేసి అయిపోయింది, ఉడికేసిందా?
ఉడికేసింది ఉడికేసింది.
చింతపండు చింతపులుపు ఖచ్చితంగా వేయాలి కదా, వేయాలి, వేస్తేనే టేస్ట్ దానికి అంతే,
ఎదురు కొమ్ములకి తప్పనిసరిగా చింతపండు వేస్తారు.
దేనికైనా వేయాల్సిందే మరి.
అంటే కొంచెం వేరే కూరలకంతా నేను ఇష్టపడను కాబట్టి ఇది వేసేద్దాము.
వెయ్యి
ఇక్కడ ఎక్కేయనా నీకు?
ఎక్కువ అవసరం లేదు, నేను ఒక్కడినే కదా, మీరు తినరా?
తింటాం మరి కొంచెం కొంచెం ఎక్కువ.
Okay done.
నేను ఇక్కడ ఉడబోసుకున్నాను కొంచెం వేస్ట్ అవ్వకుండా.
వేసి అభిమన్యుడు కాడు వీడు, అర్జునుడు కాడు వీడు. పాట వచ్చిందా? ఓకే చూసారు కదా, కలిపి
ఉండు ఉండు
చిన్న ముక్కలకు కట్ చేస్తాను. యాక్చువల్గా మిస్సెస్ కట్ చేస్తుంది, నేను వీడియో తీస్తాను, నాకు కట్ చేయంటే నేనే కట్ చేసాను ఇవన్నీ. ఎక్కువగా నేను ఈ రకంగా ఇష్టపడతాను. ఆల్రెడీ ఉడికేసి ఉంటుంది కదా, అంతసేపు కూడా ఉడికించిన అవసరం లేదు. ఎందుకంటే దాదాపుగా ఒక అరగంట సేపు దాటే ఉడికించాం నైట్. అలా ఉడికించి ఒకేసాం. మా ఆవిడ ట్వంటీ మినిట్స్ అన్నది కానీ ఓ అరగంట దాటేసి ఉంటుంది నాకు తెలిసి. చాలాసేపు ఉడికింది. అక్కడ నీళ్ళు వేసినవన్నీ కూడా ఇదైపోయాయి, అందుకని ఎర్రగా వచ్చింది.
అందుకే ఎర్రగా వచ్చింది.
ఎర్రగానే వస్తుంది ఉడికిన తర్వాత.
ఇదో కూర అదో కూర.
రైస్ కొంచెం వేసుకుని నేనైతే రైస్ కొంచెం వేసుకొని మొత్తం కూరే తినేస్తాను, అంత ఇష్టం నాకు. ఎక్కువ ఇంకా హైలైట్ విషయం చెప్పాలి, దీంట్లో ఆల్రెడీ మిరపకాయలు వేసాం కాబట్టి చాలా తక్కువగా కారం వేసుకోవాలి. కారం ఎక్కువ వేసామనుకోండి ఇంకా ఉంటుంది, ఫుల్లుగా మంట వచ్చేస్తుంది. అప్పుడు వేసేస్తావు చింతపండు.
చింత వేసేద్దాము ఉడికేక.
ఆల్రెడీ ఉడికేసింది కదా, వేసి
నీకు ప్రైస్ ఆలేవు మళ్ళీ ఎందుకు నీళ్ళు?
అయ్యి కొంచెం
చింతపండు వేసి
ఫ్రైలాగా వస్తుంది కదా, కొంచెం ఇది అవుతుంది కదా.
కొంచెం లైట్గా వేద్దాం నీకైతే.
అయ్యి
చాలా టమాటా మళ్ళీ వేసాను కదా, కొంచెం వేస్తే సరిపోద్ది.
చాలు.
నాకు ఎలాగో రాపోయాలి కాబట్టి ఖచ్చితంగా వేసుకోవాలి చింతపండు.
దీంట్లో రాబంత ఉంది కదా, అది బియ్యం పిండి వేసుకుంటే ఇంకా బాగుంటుంది, కానీ మా దగ్గర బియ్యం పిండి లేదు, సోడా పిండి ఉంది కదా, సోడా పిండి వేసుకుంటాము.
రాగి పిండి రాగి పిండి రాగి.
సోడా పిండి వేసుకుంటాము చూడు, అందుకని ఇంత వాటర్ కలిపింది. కొంచెం ఇంకా వాటర్ వేయాలి దీంట్లో.
యశ్వంత్ స్కూల్ టైం అయిపోయిందమ్మా, స్నానం చెయ్యి.
వద్దా? కొంచెం వాటర్ వేయాలా?
కొంచెం వాటర్ వేసుకుంటాను.
వాటర్ మిగిలితే మిగులుతుంది కదా. చూసారు కదా, ఈ పులుసులాగా వచ్చింది, పులుసులాగా పులుసులాగా వచ్చింది.
నేను రా పోసుకుంటాను కాబట్టి కొంచెం నీళ్ళు వేసుకుంటాను, సరిపోద్ది.
పాప పోసుకుంటా చిన్న ఒక్కదాన్ని అయితే ఎంత మాకు ఇయ్య వెయిట్ పోసుకుంటాను పోసుకుంటాను.
ఇస్తాను.
చూపించడానికి రెండు కూరలు వండుతున్నాం, మీకు తెలిసిందే. ఇంకా చూడండి పసుపు ఎయ్ ఎయ్ అయ్యే
మనం పసుపు పసుపు వేయాలా మళ్ళీ?
వేసావు కదా, కారం టక్కన తీసుకున్నాం, మళ్ళీ ఎందుకు వీడియో వేస్ట్. ఎక్కువ ఎక్కువ చాలు చాలు చాలు. అమ్మ ఎందుకు బాబు, అమ్మా ఎందుకు ఎంతో వేసేస్తున్నావు. సాల్ట్ అంతే. అయిపోయిన తర్వాత ఒక పావు గంటలో రెడీ అయిపోద్ది, దింపేసి తినడమే.
అది చేసి తీసుకొచ్చాను కదా నీ గరిటె, మళ్ళీ కలుపుతాను.
కొంచెం వాటర్ ఉంది కదా, ఈ వాటర్ అంతా సో అయిపోతే ఇంకిపోతే
ఫ్రై అయిపోయింది.
ఇది ఒక పావు గంటలో సోడపిండి వేసి కలిపేసుకోవడం అంతే.
వేసేసి
చూడండి ఈ రొయ్యలు ఎండు రొయ్యలు అనమాట. ఎండు రొయ్యలు కలుపుకుంటే బాగుంటుంది అనేసి మా మిస్సెస్ కలుపుతున్నారు. ఓకే, అది ఎంతసేపు ఉడుకుతుంది? ఒక పది నిమిషాలా?
ఒక పది నిమిషాలు.
ఓకే, పది నిమిషాల తర్వాత సోడపిండి వేసి కలిపేసుకోవడమే.
రాత్రి ఉడికించేసాం కదా.
నేను అన్నది రొయ్యలే, పది నిమిషాలు పడుతుంది రొయ్యలు ఉడకడానికి. ఓకే డన్.
ఇవి తిక్కు రాగి పిండి.
రాగి పిండి అయితే కలుపుకున్నాము. చూడండి బియ్యం పిండి బాగుంటుంది, మన బియ్యం పిండి లేదు కదా, బియ్యం పిండి కూడా బాగుంటుంది.
అందరు బియ్యం పిండి వేసుకుంటారు. మనం
అలా ఒకేసారి వేయకూడదు, ఎందుకంటే ముద్ద అయిపోద్ది కలపలేకపోతే.
పలసగా అయిపోయిందా మళ్ళీనా?
అయ్యి కొంచెం
సరిపోద్దేమో
ఒక్కసారి వేస్తావు కదా, రెండు నిమిషాలు వెయిట్ చేస్తే సరిపోద్ది.
సరిపోద్దేమో. కొంచెం చల్లారాక ముద్ద అవుతుంది కదా, ముద్దగా అవుతుంది.
ఇది కొంచెం చిక్కగానే అయ్యింది.
సరిపోతే అలాగ ఒకసారి వేయకూడదు, వేస్తే ముద్ద అయిపోద్ది, లేకపోతే కలవదు బేగ. ఇదండి ఆల్రెడీ అదొక curry, ఇదొకటి ఆల్రెడీ రెడీ అయిపోయింది రెండు కూడాను. చూద్దాం టేస్ట్ ఎలా ఉన్నదో చూద్దాం.
రెండిట్లో ఏది బాగుందో
మనం curry చేసుకున్నాం కదా, చూసారు కదా, curry అయితే ఇక్కడ పక్కన ఉంది. రెండు వండుకున్నాము, అదొకటి ఇదొకటి, రెండు కూడా టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుంది ఏటో. ఇది ఫస్ట్. Okay super. చింతపండు వేయడంతో మంచి టేస్ట్ తగులుతుంది,
అంటే మనం ముందు వండినప్పుడు వేయలేదు, అందుకే అంత టేస్ట్ రాలేదు.
బాగుంది, చాలా బాగుంది. ఎంత బాగుందంటే నిజంగా ఎక్సలెంట్గా ఉంది. అదే సపరేట్, అదే అదే ఇదే ఇదే విరగొట్టేసింది మొత్తానికి. సూపర్,
ఏ మసాలాలు ఏటి వేయలేదు కదా, సూపర్ ఉంది.
ఏం లేదు, చాలా బాగుంది నిజంగా.
అది కూడా వేసుకో.
ఈ ఈ curry వచ్చి మామూలుగా ఫ్రై లాగా చేసాము, మీకు తెలుసు కదా. సోడిపిండిను
సోడపిండి రాగి
రొయ్యలు వేసుకున్నాం, ఎండు రొయ్యలు ఇందులోనే, కానీ చాలా బాగుంది.
యాక్చువల్గా నిద్రలేస్తారు.